Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. కమ్యూనిస్టు ఉద్యమాలు మరలా బలపడుతున్నాయా అనే పదానికి సజీవ సాక్ష్యం సిపిఐ కామ్రేడ్ మహాసభ. జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దోనెపూడి శంకర్ సభాధ్యక్షులుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జల్లి విల్సన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కోటేశ్వరరావు, మహిళా సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దుర్గాభవాని, ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరచూరి రాజేంద్రబాబు, ఎన్టీఆర్ జిల్లా సహాయ కార్యదర్శి బుడ్డి రమేష్, విజయవాడ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు చుండూరు సుబ్బారావు, వల్లంకొండ బ్రహ్మం, తూము కృష్ణయ్య, సిపిఐ సీనియర్ నాయకులు వట్టికొండ చంద్రమోహన్, ఎంపీటీసీ సభ్యులు ఎం ప్రకాశ్రావు, జగ్గయ్యపేట నియోజకవర్గ కార్యదర్శి అంబోజీ శివాజీ, పట్టణ కార్యదర్శి జూనెబోయిన శ్రీనివాసరావు, రైతు సంఘం సీనియర్ నాయకులు పున్నం నరసింహారావు, తిరువూరు నియోజకవర్గ కార్యదర్శి షేక్ నాగుల్ మీరా, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లిడు యలమందరావు, విజయవాడ నగర సహాయ కార్యదర్శి లంకా దుర్గారావు, నక్కా వీరభద్రరావు, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి బుట్టి రాయప్ప, స్థానిక సిపిఐ నాయకులు పోతుపాక వెంకటేశ్వర్లు, కనకపూడి బాబురావు, మెటికల శ్రీనివాసరావు, భోగ్యం నాగులు, షేక్ కరీం, మహమ్మద్ అసదుల్లా, కరిసేదు నీలకంఠం శివప్రసాద్తో పాటు వివిధ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
దేశానికి ప్రతిష్ట మంట కలుస్తూ ఉంది. నేను గ్యారంటీగా ఒకటి మాత్రం చెప్పగలను, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నా లేదా ఇందిరాగాంధీ గారి కాలంలో కానీ ఏనాడు కూడా అమెరికాకు లొంగిపోలేదు. ఈవెన్ మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏనాడు కూడా లొంగిపోలే. కానీ ఇవాళ నరేంద్ర మోడీ అమెరికాకు లొంగిపోయాడు. అమెరి ట్రంప్కు భయపడతా ఉన్నాడు. పార్లమెంట్లో ట్రంప్ గురించి పేరెత్తడానికి కూడా జంకుతున్నాడు. కాబట్టి ఇవాళ మన భారతదేశ పరువు ప్రతిష్టలను కాపాడడానికి మనం అందరం కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వాలు చాలా గర్వంగా చెప్తా ఉన్నారు, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఢిల్లీలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది అని. పైగా డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. మరి డబుల్ ఇంజన్ సర్కార్ ఏం చేసిందో వాళ్ళే చెప్పాలి అన్నారు కదా. మరి డబుల్ ఇంజన్ సర్కార్ ఏం చేసింది ప్రజలకు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇవాళ మహాసభల్లో ప్రతి దగ్గర కూడా ఇది అడుగుతా ఉన్నాం. పదకొండేళ్లుగా నరేంద్ర మోడీ కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. మూడు సార్లు ప్రజలు మీకు ఓట్లేశారు. ఈ పదకొండేళ్ల కాలంలో ఒక్క మౌలిక సమస్య అయినా పరిష్కారం చేశారా? ఒక్క సమస్య మీరు చెప్పి పోన్లే, మేము అడిగేది పక్కన పెట్టండి. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఏదైతే చెప్పారో చెప్పిన దాంట్లో ఒక్కదాన్ని అమలు చేశారని అడుగుతా ఉన్నాం.
చాలా క్లియర్గా చెప్పారు, ధరలు తగ్గిస్తామన్నారు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతుల అప్పుల బారి నుంచి బయటపడేస్తామని, ఆత్మహత్యలు జరగకుండా చూస్తామన్నారు. విదేశీ బ్యాంకుల్లో డెబ్బై లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు ఉంది, ఆ డబ్బునంతా కూడా తెప్పిస్తామన్నారు. అంతేకాకుండా అవినీతిని అరికడతామన్నారు. మరి ఒక్కటైనా చేశారా అని నేను అడుగుతాను. ఒక్కటి మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పదకొండేళ్ల క్రితం ఏదైతే చెప్పారో చెప్పిన దాంట్లో ఒక్కటంటే ఒక్కదాన్ని అమలు చేశారా అని నేను అడుగుతా ఉన్నా. ఏం చేశారా రైతులకి? ఇవాళ పేపర్లో ఇస్తా ఉన్నారు, రేపు పేపర్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యంలే. ఏమప్పా అంటే నరేంద్ర మోడీ రెండు వేల రూపాయలు ఇస్తాడంట, రైతుకు రెండు వేలు ఇస్తాడంట రేపు. దానికి చంద్రబాబు నాయుడు ఐదు వేలు కలుపుతాడట. ఆ ఐదు వేలు ఈ రెండు వేలు కలిపి ఏడు వేలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మొన్న ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం పెన్షను ఒక్కొక్కరికి నాలుగు వేలు ఇస్తూ ఉంది, నెలకు నాలుగు వేలు, పన్నెండు నెలలకు నలభై ఎనిమిది వేలు ఇస్తూ ఉంది. రైతులకు ఏమి ఇస్తా ఉన్నావు? నాలుగు మాసాలకు ఒకసారి ఏడు వేలు ఇస్తానంటావా? చంద్రబాబు నాయుడు ఎలక్షన్లప్పుడు చెప్పాడు ఇరవై వేలు ఇస్తామన్నాడు. సంవత్సరం పోయింది, ఇరవై రూపాయలు కూడా ఇవ్వలే. ఇరవై వేలు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఇరవై రూపాయలు కూడా ఇవ్వకుండా సంవత్సర కాలం తర్వాత ఇవాళ మోడీ రెండు వేలు ఇస్తా ఉన్నాడు కాబట్టి దానికి నేను ఐదు వేలు జమ చేస్తానంటున్నాడు. ఇదే మీరు రైతులను ఆదుకునేది అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు ఎక్కడ ఇయ్యలే, ఏ ఒక్కటి అమలు చేయలే. కాబట్టి ఇవాళ చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ పదకొండేళ్ల కాలంలో ఎవరైనా బాగుపడ్డారంటే ఎవరైతే కోటీశ్వర్లు ఉన్నారో, ఎవరైతే పెట్టుబడిదారీ వర్గం ఉందో, ఎవరైతే కార్పొరేట్ కంపెనీలు నడుపుతా ఉన్నారో వాళ్ళు మాత్రమే లబ్ధి పొందారు.